హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sreeja Palle Vantalu. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ సూప్ చేసుకుందామండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకుందాం. దాంట్లోకి కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. అలాగే చిన్నగా వెల్లుల్లిపాయలు కట్ చేసుకొని వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు దీంట్లోకే చిన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, బీన్స్ ముక్కలు, అలాగే కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని ముగ్గ ముక్కలను కొద్దిగా మగ్గించుకుందామండి. చూడండి, ముక్కలన్నీ కొద్దిగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం మీకు సూప్ అయితే ఎంత కావాలో అంత చూసి వాటర్ని యాడ్ చేసుకుందాం. వాటర్ పోసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని వీటిని కొద్దిసేపు మరగనిద్దాం. చూడండి, ముక్కలన్నీ నీటిలో మరిగిపోతున్నాయి కదా. ఇప్పుడు ఒక్కసారి చెక్ చేసుకుందాం మనం ముక్క ఉడికిందో లేదో. ముక్క అనేది మెత్తగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కార్న్ఫ్లవర్ నీళ్ళను పోసుకుందాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ దాకా కార్న్ఫ్లవర్ వేసుకొని దాన్ని వాటర్ పోసుకొని మిక్స్ చేసుకుందాం. చేసుకొని ఇప్పుడు దీన్ని తీసుకుపోయి సూప్లో పోసుకుందాం. సూప్లో పోసుకొని కార్న్ఫ్లవర్ మిశ్రమాన్ని ఒక్కసారి గరిటెతోటి స్వీట్ కార్న్ ముక్కలు కూడా వేసుకుందామండి. వేసుకొని అలాగే మిరియాల పౌడర్ వేసుకుందాం. వేసుకొని ఒకసారి గరిటెతోటి కలిపేసుకుందాం. కలిపేసుకొని సూప్ను కొద్దిగా చిక్కబడిన తర్వాత లాస్ట్లోకి స్ప్రింగ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని సూప్ను మనం దింపేసుకుందామండి. సూప్ అనేది రెడీ అయిపోయింది. ఈ వర్షానికి చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి సూపు ఘాటుగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Please support me. Soup అనేది చిక్కబడింది కదా. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ వేడి వేడి సూప్ రెడీ అండి. ఈ వర్షాకాలానికి చాలా చాలా హెల్దీ సూప్ అండి. తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
చాలా టేస్టీ, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్ తాగుతారు సూప్ అనేది. లాస్ట్లో కొద్దిగా నిమ్మకాయ పిండేసుకొని సూప్ను సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా, పుల్ల పుల్లగా, ఘాటు ఘాటుగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Thank you for watching అండి.